Manasa TV న్యూస్కి స్వాగతం. వినాయక చవితి సందర్భంగా వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో శ్రీ భద్రేశ్వర్ చౌక్లో హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కొలువుదీరిన వినాయకునికి రాష్ట్ర చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి పూజలు జరిపారు. అనంతరం చీఫ్ విప్ మహేందర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గ ప్రజలందరికీ సకల శుభాలు కలిగి విజయాలు సిద్ధించాలని ఆకాంక్షించారు. గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. పూజా కార్యక్రమంలో కరణం పురుషోత్తం రావు, విశ్వనాథ్ గౌడ్, హిందూ ఉత్సవ కమిటీ రాజు గౌడ్, శ్రీధర్, శోభారాణి, పరమేష్, యువకులు తదితరులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की जय।
శాంతి భద్రతలతో మరియు ఆ భక్తితో ఆ దైవాన్ని మనం పూజించాలని అందరినీ వేడుకుంటూ అందరికీ మళ్ళొకసారి మరి వినాయక చవితి శుభాకాంక్షలు.
తాండూరులో అన్ని రకాల అభివృద్ధి చెందాలి, మంచి వర్షాలు పడి రైతులు సంతోషంగా ఉండాలి, మంచి విద్య వచ్చి తాండూరులో యువకులకు ఉద్యోగాలు రావాలి, అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి తాండూరు ప్రజలు అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి జరగబోయే నిమజ్జనం కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున తాండూరు యువకులందరూ కూడా చేసుకున్నారని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి మీ అందరు కూడా తెలుసు, గత 7-8 సంవత్సరాల నుంచి మనం ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాం. అక్కడ ల్యాండ్ కావాలి, హిందూత్వ సమితి ఒక కాంపౌండ్ వాళ్ళు నిర్మించాలంటే పెద్దలు మహేందర్ రెడ్డి కానీ, మనోహర్ రెడ్డి కానీ, పైలట్ రోహిత్ రెడ్డి గారు కానీ అందరూ కూడా సహకరించిన సంగతి మనందరూ కూడా తెలుసు. మరి మొన్ననే మహేంద్రన్న గారు 25 లక్షల రూపాయలు కూడా ఇచ్చిన సంగతి కూడా ఈ సందర్భంగా అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అందరూ కూడా తాండూరులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ యొక్క ఏదైతే వినాయక ఉత్సవ సమితి ఏదైతే భూమి పూజ చేయడం జరిగిందో అక్కడ మీ ద్వారా మీకు తోచినంత సాయం చేసి ఆ ఒక్క దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ముఖ్యంగా గత 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క భద్రేశ్వరుని ఉత్సవ సమితి తొలి పూజకు మహేందర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రావడం ఎంతో సంతోషమైన విషయం. భవిష్యత్తులో కూడా అన్ని విధాలుగా భగవంతుడు అయినాక ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు పురుషోత్తం సార్ గారికి, విశ్వనాథ్ గౌడ్ గారికి, మరి మిగతా నాయకులకు, శోభక గారికి, మా యొక్క ఉత్సవ సమితి సభ్యులందరూ కూడా, మరి అదేవిధంగా పాత్రికేయ సోదరులందరూ కూడా నమస్కారాలు తెలుస్తూ ముగిస్తూ
గౌడ్ గారి నేతృత్వంలో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వినాయకుని కూర్చోబెట్టడం, స్థాపించడము, అదేవిధంగా ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహించడము, ప్రతి సంవత్సరం కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారిని రాజుగారు గారు పిలవడము, మహేందర్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి సందర్భంలోన అందరూ కూడా వినాయక చవితి శుభాభినందనలు తెలియజేస్తూ, మరి హిందూ ఉత్సవ కమిటీ కూడా ఆ రోజు కోకట్ సర్వే నంబరు 64లో ఉన్నటువంటి మరి 2 ఎకరాల భూమిని కూడా డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడే ఆ స్థలాన్ని కూడా కేటాయించి మరి హిందూ ఉత్సవ కమిటీకి కూడా పొజిషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కూడా 5 లక్షల రూపాయలు ఇచ్చి దాని భూమిని చదును చేయడం కూడా జరిగింది. దాని తర్వాత మొన్న కూడా 25 లక్షల రూపాయలు కూడా ఇచ్చి మరి ఆ యొక్క కాంపౌండ్ వాల్గా నిర్మాణానికి మరి మహేందర్ రెడ్డి గారు కూడా చొరవ చూపడం జరిగింది. అదేవిధంగా గతంలో పైలట్ రోహిత్ రెడ్డి గారు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మన హిందువులందరం కూడా ఐకమత్యంతో నుండి మన హిందూ ఉత్సవ కమిటీని కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క స్థలాన్ని కూడా సద్వినియోగం చేసుకొని రాబో రోజుల్లో దసరా ఉత్సవాలను కూడా అక్కడ నిర్వహించుకోవడానికి, అదేవిధంగా మిగతా పండుగలు కూడా నిర్వహించడానికి చక్కటి అవకాశాన్ని కూడా మరి కల్పిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, మహేందర్ రెడ్డి గారు 1994లో ఇక్కడ ఎమ్మెల్యే అయినప్పటి నుండి ఈ తాండూరు ప్రాంత ప్రజల అభివృద్ధి గురించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమం కానీ, వ్యక్తిగతంగా కూడా ఈ ప్రాంతం గురించి కూడా మరి ఆయన సహాయ సహకారం అందించినటువంటి తరుణంలోన భవిష్యత్తులో కూడా వినాయకుడు డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి వారి కుటుంబానికి భవిష్యత్తు ఉజ్వలం ఉండాలని, ఆయురారోగ్యం ఉండాలని కోరుకుంటూ అందరి సహకారంతో మనమందరం కూడా హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలోని ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా నిర్వహించుకుందామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన
ఇక్కడ మరి విగ్రహము వినాయక స్వామి విగ్రహం పెట్టి మరి హిందూ ఉత్సవ కమిటీ అంతా కూడా పెద్ద ఎత్తున జులూస్ తోటి ప్రతి సంవత్సరం ఎంతో సంతోషంగా జరుపుకోవడం కూడా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా ప్రతి వాడ వాడ నుంచి వినాయక స్వామి విగ్రహాన్ని మరి ఏదైతే తాండూరు పట్టణంలో పెద్ద ఎత్తున జరుపుకుంటామో ఈ సంవత్సరం కూడా జరుపుకోవాలని చెప్పుకుంటూ, అదేవిధంగా యువకులకు కానీ రైతులకు కానీ ప్రజలందరికీ కూడా వినాయక స్వామి దయ ఉంచాలని చెప్పి స్వామిని కోరుకోవడం కూడా జరుగుతున్నది. మరి వికారాబాద్ జిల్లాతో పాటు తాండూరు ప్రజలతో పాటు తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా వినాయక స్వామి శుభాకాంక్షలు చెప్పుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చి అందరూ నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు.
అన్ని రోడ్లన్నీ కూడా మంచిగా కావాలి. మరి తాండూరు ప్రాంతంలో చికిత్స కోసం అడ్వాన్స్గా హాస్పిటల్ రావాలని చెప్పేసి కూడా, మరి అదేవిధంగా మా మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి తరఫున కూడా తాండూరు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.